ఉన్నారా? వెళ్ళిపోయిన వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు మంది.
మీరు ఉండే కదా తాత బీపీ షుగర్ గురించి సార్.
ఆ,
హార్ట్ ప్రాబ్లం ఉంది నాకు మేడం, ఆపరేషన్ అయింది.
ఆ. మన జిల్లా లోపల ఆరోగ్య మహిళ ప్రోగ్రాం అనేటువంటిది జరుపుతాము. స్టేట్ లోపల ఒక మంగళవారమే కొన్ని దగ్గరలో ఉంది మేడం. అన్ని ప్లేస్లలో చేయాలి, అక్కడ ఉన్నటువంటి మహిళ యొక్క ఆరోగ్యం బాగుపడాలని చెప్పి ఈ ప్రోగ్రాం అనేటువంటిది ఇంత కుగ్రామంలో చిన్న చిన్న గ్రామాల్లో కూడా పెట్టడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చి డాక్టర్ గారికి చూపించుకొని మందులు వాడి ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పుకోవడానికి, ఇప్పుడు మగవాళ్ళకి చెప్పుకోవడానికి ఇబ్బంది ఉంటుందనే ఒక భావనతోటి ప్రభుత్వము ఆడ డాక్టర్లను పెట్టి ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నది. సో మీరు ఇది మంచిగా వాడుకోవాలి. మందులు కూడా ఇందాక నేను చాలా నువ్వు ఒకసారి మాట్లాడి
నో ప్రాబ్లం, అదే లేట్. బీపీ ఉందా మీకు? టాబ్లెట్స్ తీసుకుంటున్నారా? ఓకే. బీపీ షుగర్ చూస్తున్నారా?
We are doing R B S as well as B P checkup and follow up, and if they want money, medicine also we are giving, sir.
గోళీ కూడా ఇచ్చారా? ఉచితంగా ఇచ్చారా?
చాలా మంది ఉండే మేడం.
పరీక్షలు అన్ని పరీక్షలు చేసి చేసిండ్రు, గోళీలు ఇచ్చిండ్రు.
చేశారా? గోళీ ఇచ్చారు.
నెల నెలకు వచ్చి ఇక్కడికి వచ్చి మేము తీసుకొని పోతాం.
అదే అదే.
ఇది మేడం చేయబట్టే ఈ చిన్న ఊళ్ళో పెడుతున్నారు. మేడంకి నమస్కారం చేయి.
నమస్తే. మంచి వాళ్ళు అంటున్నారా లేకపోతే మంచి వాళ్ళు? అందరు మంచి వాళ్ళు. గుడ్ గ్యాదరింగ్. అంత అంత యంగ్ వాళ్ళు వచ్చారు. అందరి వయసు ఎంత? మీ వయసు డెబ్బై, ఇరవైలా కనపడుతున్నారు. కానీ ఆరోగ్యంగా ఉన్నారు అందరు. సో ఈ ఆరోగ్య మహిళ కూడా ఏ రావాలి. మీ కోడళ్ళు, మీ కూతుర్లు ఎవరైనా ఉంటే ఆడపడుచులు అందరికీ కూడా చెప్పాలి. ఈరోజు మీరు వచ్చారు, మీకు సంతృప్తి అనిపిస్తుందా కాదా?
వాళ్ళు ఇంట్లో కూడా తిరిగి చెప్తారు కదా,
చెప్తున్నారు వాళ్ళు, మీరు కూడా చెప్పాలి అందరితో.
చెప్తారు.
సో మూడు నెలలు ఒక్కసారి అయినా ఇట్లా క్యాంప్కి వచ్చిన మెడికల్ ఆఫీసర్ గారు అక్కడ పిహెచ్సి పిహెచ్సి దగ్గర పెట్టిన ఒక్కసారి అయినా అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యి దాంట్లో అన్ని రకాలు రక్త పరీక్షలు కానీ, తర్వాత ఈ క్యాన్సర్ గురించి వ్యాధులు కానీ అన్నీ కూడా టెస్ట్లు చేపిస్తారు, చెక్ చేస్తారు. అది మనకి సమయం ఉన్నప్పుడు తెలిస్తే ఏదైనా మందు తీసుకొని సెట్ అవుతాము, లేకపోతే తర్వాత తెలిస్తే ఏం చేస్తాం, ఏం చేయలేరు. కాబట్టి అందరు కూడా ఇట్లా అవుట్ రీచ్ క్యాంప్ మంచి రెస్పాన్స్ ఉంది నా అవుట్ రీచ్ కి ట్వంటీ ఎయిట్ ఓన్లీ ఆరోగ్య మహిళ అంటే
Last Thursday also very good.
N C D V correct
మాకు పైసలు లేకుండా అయినాయి.
ఇక్కడ ఇస్తారు కదా అన్ని టాబ్లెట్.
ఇస్తారు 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 కానీ
ఆ?
హాస్పిటల్లో పెద్ద జబ్బులకు మందులు ఉంటాయి, ఇస్తారు, ఏం భయపడాల్సిన అవసరం.
ఇన్ని రోజులు బట్టి కొనుకొచ్చుకున్నాం అపోలో.
అపోలోలో ఇక్కడ లోకల్లో ఉంది కదా, ఇక్కడ పిహెచ్సిలో అనవసరంగా కొన్నారు అక్కడ నుంచి.
అక్కడ కర్మర్ అవతల అపోలో. అయితే ఆడ ఆపరేషన్ అయింది అన్నట్టు నాకు అన్ననే అయింది. అయితే అన్నే కొనుకొచ్చుకుంటాను.
అప్పుడు అపోలోలో ఆపరేషన్ అయింది.
అయితే అన్నే కొనుకొచ్చుకుంటాను. ఇప్పుడు మేడం అంటారు కదా ఇంకా దొరుకు
ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా పరీక్షలు కానీ ఆపరేషన్లు కానీ చేపియాలనుకుంటే మన దగ్గరికి ఫస్ట్ ముందుకి వచ్చి ఈ మన స్లిప్ రాస్తాము, మనం చెప్తాము ఏ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాలి. కొన్ని ఒక ఒక యాభై ఆసుపత్రులు కూడా ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఆ, మనకి ఆరోగ్య మహిళ కింద కవర్ అవుతుంది. అంటే అక్కడ ఏదైనా బిల్ వస్తే మీకు ఆ బిల్లుని మళ్ళీ గవర్నమెంట్కి పెడితే అది మీరు మీరు కట్టాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఐదు లక్షలు పది లక్షల వరకు ఖర్చు అయినా పది లక్షల వరకు కూడా ఖర్చు అయినా కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఆ బిల్ అది ప్రభుత్వం మాఫీ చేస్తుంది, మీరు కట్టాల్సిన అవసరం లేదు. కానీ మన స్లిప్ ఉండాలి. కానీ సో సుమారు అన్ని రకాలు మందులు కానీ పరీక్షలు కానీ ఆపరేషన్లు మన దగ్గర అవుతుంది. చాలా వాటికి కామన్ ఏదో రోజువారీగా వాడే మందులు ఏదైనా ఉంటే అది మనకి పిహెచ్సిలో ఉంటది. మళ్ళీ పి వాళ్ళు పరీక్షలు చేపిస్తాము, మందులు కూడా అక్కడే ఇచ్చేస్తాము. ఇప్పుడు అమ్మ మీరు చెప్తున్నారు కదా, అమ్మ చెప్తుంది మేము ముందే ఉంది అపోలోలో ఆపరేషన్ అయింది, కానీ అపోలోలోనే చేస్తుంది. సో మీరే జాగ్రత్తగా చూసుకోవాలి ఏ గోళీ ఎప్పుడు తినాలి. అది ఖతమయ్యే ముందు, అది అయిపోయే ముందు మీరు మళ్ళీ వచ్చి మన దగ్గర నుంచి తీసుకెళ్ళవచ్చు. అది గ్యాప్ ఎస్పెషల్లీ ఈ ప్రత్యేకంగా బీపీ వాళ్ళైతే ఒక్క రోజు కూడా గ్యాప్ చేయొద్దు. ఇప్పుడు మీ మా దగ్గర లేదు, మీ మీరు మీది కూడా ఖతం అయిపోయిందంటే ఇబ్బంది పడతారు. ముందుగా ఒక వారం వారం వరకే స్టాక్ మీ దగ్గర గోళీలు ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చి నెక్స్ట్ the batch తీసుకెళ్తే ఇంకా ఏం టెన్షన్ ఉండవు.
గట్టి కొట్టాలి.
సో అర్థమైందమ్మా? సో అన్ని కూడా అంటే కొన్ని పెద్ద రోగాలు ఉంటది, అది సరే మీరు ప్రైవేట్ లో ఆపరేషన్ చేసినా చేయొద్దు అని మనం అనము, కానీ మా ద్వారా మీరు అదే హాస్పిటల్ ఇప్పుడు ఈ తన గోళీ వాళ్ళు ఇచ్చే గోళీ కూడా మంచి గోళీ, కానీ అక్కడి నుంచి
ఇప్పుడు బంద్ చేసి ఇక మీ దగ్గర తీసుకుంటా అని చూస్తానా. అవి మూడు సంవత్సరాలు నెల నెల.
ఇది మెపోసెట్ Diabetes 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 ఇదేంటి sustain release all the diabetes tablets only.
రెండు తొమ్మిది వందల పది తెచ్చుకున్నా.
Ecosprin B P
ఓ అన్నీ ఉన్నాయి,
అస్కన్ రాస్తారు
blood clot
అన్నీ ఉన్నాయి, బాగున్నాయి.
aspirin అచ్చా
తీసుకున్నా పడతలేవు అవి నాకు.
టెల్మిసార్టన్ బీపీ ఉంది, B P blood clot. Yeah, so generally they'll give Ecosprin and telmisartan కదా, అదే ఇస్తారు, మన దగ్గర ఉంది.
ఉన్నాయమ్మా, ఇస్తారు.
మన పెద్ద హాస్పిటల్కి నేను రాసి పంపిస్తాను.
లేదు, మన దగ్గర కూడా చికెన్.
ఎండలో పొద్దుటే
నీకెన్నరా నేను ఎత్తనా నేను
టెల్మికైండ్ వినండి, ఈ టెల్మికైండ్ టెల్మిసార్టన్ అన్ని కూడా మన దగ్గర ఉంది. ఈకోస్ప్రిన్ ఈ మేము ఇస్తాం, మా వాళ్ళే ఇస్తారు. చూసారు కదా వాళ్ళు ఏమేమి టాబ్లెట్స్ చూపించారు, అన్ని మన దగ్గర ఉంది. ఒకవేళ క్యాంప్ పెట్టేటప్పుడు క్యాంప్ పెట్టేటప్పుడు ఒకవేళ మన దగ్గర అది ఉండకపోతే కనుక మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి తెచ్చుకొని ఆశా ద్వారా మీ దగ్గరికి పంపిస్తాం. ఆశాలో ఏఎన్ఎంలు కూడా అది నా రిక్వెస్ట్. ఏజెడ్ వాళ్ళు ఉన్నారు కదా పాపం, వాళ్ళ ఇంటికి మీరు మెడిసిన్స్ పంపించండి, నోట్ డౌన్ చేసుకొని మా వాళ్ళు తీసుకెళ్ళి మీకు ఇచ్చేస్తారు. అదే అదే లాస్ట్ వన్ బాగా కష్టమే. అదే అదే ఆ మెడిసిన్ క్వాలిటీ కూడా అప్పుడప్పుడు మంచిగా ఉండకపోవచ్చు, so you don't know. So మన దగ్గర ఇవ్వండి, మన దగ్గర ఇవ్వండి.
డిహెచ్కి రెఫర్ చేస్తాను.
ఓకే.
డిహెచ్కి రెఫర్ చేస్తాను.
సరే, I go, కొంచెం మీటింగ్ ఉంది.